హాయ్ అండి, welcome back to our channel. ఇంట్లో చూ చూసేసరికి ఏ కర్రీ లేదండి. సో ఫ్రిడ్జ్లో రెండు వంకాయలు అయితే ఉన్నాయి. సరే వంకాయ అయితే వంకాయ పచ్చడి చేద్దామని చెప్పేసి అయితే నేనైతే తీసుకున్నా. రెండంటే రెండే వంకాయలు ఉన్నాయండి. నేను వాటిని అయితే కట్ చేసి ఇలా క్లీన్ చేసుకొని పోపు అయితే వేసుకున్నా. జస్ట్ నూనెలో వేంపుకున్నా. చాలా బాగుంటుందండి పచ్చడి. నేను ఒకసారి ట్రై చేసా, చాలా బాగుంది. కానీ నేనేం చేయలే, వేరే వాళ్ళు నాకు ఇస్తే నేను టేస్ట్ చేస్తే చాలా బాగా నచ్చింది. సో ఉన్నది కదా ఈ నైట్ టైంలో ఇంకా ఇంకేం ఇబ్బంది పడతామని చెప్పేసి అయితే నేనైతే వంకాయ పచ్చడి ట్రై చేద్దామని చెప్పి అయితే తీసుకున్నా అండి. ఇలా లైట్గా కొంచెం సాల్ట్ వేసుకొని వేంపుకోవాలి. కొంచెం ముక్క అయితే మెత్తనే కావాలండి. పచ్చడి కూడా నేను మిక్సీ పట్టాలనుకోవట్లే, కొంచెం పచ్చడే కదా, రోటి పచ్చడే చేద్దామని చెప్పేసి అయితే నేనైతే ఇలా తీసుకున్నా. ఏదైనా ఏ పచ్చడి అయినా కూడా రోట్లో చేస్తే ఆ టేస్టే వేరు ఉంటుందండి. మేము నేను ఎప్పుడు పచ్చడి చేసినా కూడా ఖచ్చితంగా రోటి పచ్చడే చేస్తా. చూడండి, ఇలా ఇలా మొత్తం మగ్గిన తర్వాత, ముక్క మగ్గిన తర్వాత సపరేట్ చేసుకొని ఇందులోనే ఇంకొద్దిగా ఆయిల్ పోసుకున్నా పర్లేదు, లేకపోతే అదే ఆయిల్ అయినా పర్లేదు. టమాటా పచ్చిమిర్చి వేసుకొని అయితే వేపుకోవాలండి. చూసారు కదా, ఒక రెండు రెండు టమాటాలు అయితే పెద్ద సైజు టమాటాలు అయితే తీసుకున్నా. ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి తీసుకున్నా. కొంచెం కారం లైట్గా ఉన్న కాయలు మాత్రమే తీసుకున్నా. ఇందులో కూడా కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందర మగ్గిపోతుందండి. సో అందుకని చెప్పేసి అందులో కొద్దిగా ఇందులో కొద్దిగా అయితే వేసుకున్నా. ఆ తర్వాత టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. ఇవి కూడా మగ్గనివ్వాలి. మీరు రోట్లో చేస్తారో మిక్సీలో చేస్తారో కామెంట్ చేయండి గాయస్. నేనైతే ఎప్పుడైనా రోట్లోనే చేస్తాను. ఎంత టైం పడితే చెప్పండి, జస్ట్ ఐదు పది నిమిషాలు, కొంచెం లేట్ అవుతుంది అంతే. మనకు ఓపిక ఉంటే సరిపోతుంది. చూడండి, నేను ఉండి లేనట్టు వేసా చింతపండు, చాలా తక్కువ వేసా, ఎందుకంటే టేస్ట్ కోసం అని చెప్పేసి అయితే వేసా. చింతపండు వేస్తే ఆ టేస్టే వేరు ఉంటుంది, కొంచెం పుల్ల పుల్లగా. సో అందుకని చెప్పేసి అయితే నేను కొద్దిగానే తీసుకున్నా, ఎందుకంటే మేము తక్కువ తింటాం. మీరు తినాలనుకున్న వాళ్ళు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. ఇలా మగ్గిన తర్వాత ఇంకా డైరెక్ట్ చట్నీ అయితే చేసేసుకోవడమే. నేనే వీడియో తీసుకుంటూ నేనే చట్నీ చేసా, టైంకి ఎవరు లేరు అందుకని చెప్పేసి అయితే ఇలా షార్ట్లో వచ్చింది. నాకైతే చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. ఇది కొద్దిగా జీలకర్ర, ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక ఎల్లిగడ్డ ఇలా తీసుకోవాలి. ఎల్లిపాయ జీలకర్ర వేసిన తర్వాత ఆనియన్ వేస్తే ఆ టేస్టే వేరుంటుందండి అస్సలు. పచ్చడి అయితే అప్పటికప్పుడు కావాలి అనుకునే వాళ్ళు, ఒక స్టోర్ చేసుకోకుండా ఇప్పటికిప్పుడు తింటాం అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఆనియన్ వేసుకోండి. ఆ చిన్న చిన్న ముక్కలు తగులుతుంటే అసలు అమృతంలాగా అనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి గైస్. వంకాయ టమాటా పచ్చిమిర్చి పచ్చడి అసలు అంటే మామూలుగా ఉండదు. నాకైతే బాగా నచ్చింది. నేను నైట్ చేసా కదా, మార్నింగ్లో కూడా అదే తిన్నా, నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. డెఫినెట్గా మీ ఫేవరెట్ ఫుడ్లో ఇది ఒకటి కూడా యాడ్ అవుతుందని నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్తా. చూడండి గైస్, నేను పచ్చడి అయితే మరి మెత్తగా ఏం రుబ్బుకోను, నార్మల్గా ఇలానే రుబ్బుకుంటా. చలో అయిపోయింది. చూడండి ఎంత టైం పట్టదు. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుద్ది అనుకుంటున్నా. Bye guys.